ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య నందీశ్వర గోత్రోభవస్య శివశంకర్ నామధేయస్య మంజులా నామ్ని స్వర్ణిక్ నామధేయస్య దృక్పద్ నామధేయస్య బసవరాజ్ నామధేయస్య ఉమాదేవి నామధేయస్య శివశంకర్ నామధేయస్య మల్లికార్జున్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
శివశంకర్, మంజుల, స్మర్ణిక్, దృక్పత్, బస్వరాజ్, ఉమాదేవి, శివశంకర్, మల్లికార్జున్.
Sri Punyalingeshwara Swamy సన్నిధౌ అభిషేక పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః శివార్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం శతమానం భవతి శతాయు పురుష శతవేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు. Sri Punyalingeshwara Swamy దివ్య అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు.
వికారాబాద్ నుంచి మేము వచ్చాము. నా పేరు బసవరాజ్, ఉమాదేవి. ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్, ఇక్కడ ఈ లింగాలను స్థాపితం అంతా చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది.
నల్గొండ నుంచి వచ్చాము. అభిషేకం చేయించడం కానీ, ఇటుక పెట్టించడము, తీసుకురావడము, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా బాగా చూసుకుంటున్నారు. అంతా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో choutuppal లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram.
స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ website Shri Shri Sri Punyalingeswara Swamy Kshetram dot O R G లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.